హిందూ సాంప్రదాయంలో ఒక ప్రత్యేక సమయం ఉంది. అది Brahma Muhurtham అంటారు. ఇది సూర్యోదయానికి సుమారు గంటకు 12 నిమిషాల ముందు ప్రారంభమయ్యే వేళ. పక్షులు చేసే కలకలం మొదలయ్యే, గాలి ప్రశాంతంగా, ప్రకృతి మాధుర్యాన్ని చిందించే ఈ సమయం సృష్టికర్త సమయం అని పిలుస్తారు. మన పూర్వీకులు ఈ సమయాన్ని ఎంతో పవిత్రంగా, శక్తివంతంగా భావించి నిత్యక్రియలు, ప్రార్థనలు, అధ్యయనాలు మొదలుపెట్టేవారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం, ప్రత్యేకమైన పనులు చేయడం వలన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక లాభాలు పొందవచ్చని అతి ప్రాచీన గ్రంథాలు సూచిస్తాయి. ఈ సమయాన్ని అనుసరించడం ద్వారా శరీరంలో సానుకూల శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత మరియు చురుకుదనం ఎక్కువగా వస్తాయి. తెల్లవారుజామున వాతావరణంలో ఓజోన్ శాతం ఎక్కువగా ఉండడంతో గాలి స్వచ్ఛంగా, శుద్ధిగా ఉంటుంది. దీన్ని ఊపిరితో శ్వాసలో పీల్చడం వలన ఊపిరితిత్తులు, శ్వాసకోశ వ్యవస్థ శుభ్రంగా మారుతాయి. శరీరానికి ఆరోగ్యకరమైన ప్రయోజనం కలుగుతుంది. పక్కల శాంతి, పరిసరాల ప్రశాంతత కూడా మనస్సును ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంచుతుంది. బ్రహ్మ ముహూర్తంలో మొదలుపెట్టే పనులు సాధారణ సమయానికంటే విభిన్నంగా, ఫలితప్రదంగా ఉంటాయి. ఉదాహరణకు కొత్త ప్రాజెక్టులు లేదా వ్యాపారాలు ప్రారంభించడం అత్యంత శుభం. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు స్థిరంగా, భావోద్వేగరహితంగా ఉంటాయి. విద్యార్థులు అధ్యయనంలో ఎక్కువ జ్ఞాపక శక్తి, స్పష్టత పొందుతారు. చదివిన విషయాలు త్వరగా అర్థమై ఎక్కువ కాలం గుర్తుంచుకోవచ్చు. ధ్యానం, యోగా లేదా ఆధ్యాత్మిక సాధనలకు ఈ సమయం అత్యుత్తమం. మనసు ప్రశాంతంగా ఉన్నందున శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు సానుకూల భావనలు అధికమవుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు, సృజనాత్మకత పనులు కూడా ఈ సమయంలో చేయడం మంచిది. రచయితలు, కళాకారులు, సృజనాత్మక పనులలో ఉన్నవారు బ్రహ్మ ముహూర్తాన్ని ఉపయోగిస్తే ఆలోచనలు స్పష్టంగా, సృజనాత్మకత ఎక్కువగా వస్తుంది. జీవితం మొత్తం ప్రభావితం చేసే నిర్ణయాలు భావోద్వేగ రహితంగా, స్థిరంగా తీసుకోవచ్చు. సమయాన్ని లెక్కించడం కూడా చాలా ముఖ్యం. సూర్యోదయానికి సుమారు 1 గంట 36 నిమిషాల ముందు Brahma Muhurtham మొదలై 48 నిమిషాల పాటు ఉంటుంది. ఉదాహరణకు మీ ప్రాంతంలో సూర్యోదయం 6 గంటలకు అయితే Brahma Muhurtham ఉదయం 4:24 ప్రారంభమై 5:12 ముగుస్తుంది. నిద్ర లేచిన వెంటనే ఒక గ్లాసు నీరు తాగడం, ముఖం కడగడం వలన శరీరం త్వరగా మేల్కొంటుంది. ఈ సమయంలో ఉంచే క్రమం సానుకూల ఆలోచనలు, శాంతి మరియు శక్తి మన జీవితాన్ని పూర్తిగా మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం, ముఖ్యమైన పనులను ప్రారంభించడం వలన శరీరానికి, మనసుకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి అనేక లాభాలు ఉంటాయి. ఈ శక్తివంతమైన ఉదయపు సమయాన్ని మనం స్వయంగా అనుసరించడం ద్వారా జీవితం మరింత సానుకూలంగా, విజయవంతంగా మారుతుంది.